Hi all, welcome to another mini vlog. Last Sunday మా చిన్నాడపడుచు వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకున్నారనమాట. సో ఇంకా అందరం కూడా వెళ్ళాము. పూజ చూసారా ఎంత బాగా జరిగిందంటే, మీరందరూ కూడా దండం పెట్టుకోండి. మార్చ్ 9th వాళ్ళది ఫస్ట్ యానివర్సరీ అనమాట. సో యానివర్సరీ సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా పెట్టుకున్నారు. వీళ్ళందరూ మా అత్తవారి ఫ్యామిలీ అనమాట. నేను ఆల్రెడీ ఫుల్ వీడియో యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసా, ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేసేయండి. అండ్ అందరూ కూడా వీళ్ళకి బిలేటెడ్గా హ్యాపీ యానివర్సరీ చెప్పేసేయండి. ఇంక ఇక్కడ అక్క చెల్లెళ్ళు అందరూ ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నారు. సో హారతి ఇచ్చినప్పుడు పాట కూడా నిజంగా చాలా బాగా పాడారనమాట ఈవిడ. నేను ఫుల్ వీడియోలో మీకు ఓన్ వాయిస్తో వస్తుంది చూడండి. అండ్ మ్యారేజ్ యానివర్సరీ కదా, ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇంకా వీళ్ళిద్దరికీ కేక్ కటింగ్ అయితే చేయించేస్తున్నాం అనమాట. వీళ్ళది మ్యారేజ్ వీడియో ఇవన్నీ కూడా మన ఫుల్ వ్లాగ్స్లో ఉంటాయి. ఇన్లాస్ ఫ్యామిలీ అని చెప్పి ప్లేలిస్ట్ ఉంటుంది, మీరు వెళ్ళి చెక్ చేయొచ్చు వీడియోస్ చూడాలనుకుంటే. సో మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు అక్కడ తెలుస్తుంది అనమాట. సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాను. ఈ శారీ వచ్చేసి నేను సెల్ఫ్ కస్టమైజ్ చేసిన అండి, స్పేస్ సిల్క్ శారీ అనమాట. మల్లెపూలు అన్నీ పెట్టుకుంటే ఎంత హ్యాపీ అనిపించిందో. నచ్చితే లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.